Hi my dear friends, welcome back once again Telugu Medicine Review and Health Educational channel. So friends, మనం ఈ షార్ట్ వీడియోలో ఎల్డోపార్ క్యాప్సూల్స్ గురించి మనం డిస్కషన్ చేద్దాం ఫ్రెండ్స్, రివ్యూ చేద్దాం. అంటే దీని యూసేజ్ ఏంటి, ఉపయోగాలు ఏంటి, అలాగే దీని డోస్ ఏంటి అన్న దాని గురించి మనం క్లియర్గా డిస్కషన్ చేద్దాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మనం డిస్కషన్ స్టార్ట్ చేసే ముందు నేను మీ అందరు చేసే రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఇంతవరకు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్, మెడిసిన్కి సంబంధించి మన ఛానల్ వచ్చేటువంటి వీడియోస్ని మిస్ కాకుండా చూడడం కోసం. సో ఫ్రెండ్స్, ఇంకా మనం వీడియో స్టార్ట్ చేస్తే ముందుగా ఎల్డోపార్ యొక్క ప్రైస్ గురించి, ధర గురించి మాట్లాడితే దీని ధర వచ్చేసి ఆల్మోస్ట్ సిక్స్టీ ఫోర్ రూపీస్ అండి. ఇందులో ఫిఫ్టీన్ క్యాప్సూల్స్ ఉంటాయి. దీంట్లో వచ్చేసి లోఫర్మేడ్ హైడ్రోక్లోరైడ్ యూజ్ చేశారండి టూ ఎంజీ. దీనికి వచ్చేసి ఇండియాలో మైక్రోల్యాబ్స్ లిమిటెడ్ వాళ్ళు దీన్ని తయారు చేస్తారు. దీని షెల్ఫ్ లైఫ్ వచ్చేసి దాదాపు మూడు సంవత్సరాల కంటే ఎక్కువ ఉంటుందండి. అవసరాన్ని బట్టి మీరు ఇంట్లో పెట్టుకుని యూజ్ చేయొచ్చు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, దీని గురించి ఒక బేసిక్ పరిచయము. ఇంకా మనం దీని యూసేజ్ గురించి, ఉపయోగాల గురించి మనం మాట్లాడుకుంటే, సో ఫ్రెండ్స్, ఇది ఈ ఎల్డోపార్ యొక్క యూస్ వచ్చేసి ముఖ్యంగా లూజ్ మోషన్ సమస్య ఉంది కదా, మనం ఏదైనా ఎప్పుడైనా తిన్న బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ కారణంగా ఏదైనా తినడం వల్ల, తాగడం వల్ల మనకు ఎప్పుడైనా లూజ్ మోషన్స్ ప్రాబ్లం వస్తుంది. అంటే మనం కామ్ కామన్గా వచ్చేసి బేదులు అంటుంటాం, నీళ్ళ బేదులు, బంక బేదులు, అలాగే సాధారణంగా వచ్చేటువంటి బేదుల సమస్య ఏదైతే ఉందో సో ఫ్రెండ్స్, వాటిని తగ్గడానికి మనం దీన్ని యూజ్ చేస్తుంటాం ఫ్రెండ్స్. ఆ విషయంలో ఈ క్యాప్సూల్స్ చాలా చక్కగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఒకవేళ మీకు లూజ్ మోషన్స్ కానివ్వండి, గమ్ మోషన్స్ కానివ్వండి, లేదంటే కామన్ మోషన్స్ కానివ్వండి, మొత్తానికి ఎటువంటి రకమైన ఏ ఎటువంటి విధమైన మోషన్స్ అయినా కానివ్వండి ఫ్రెండ్స్, ఒకవేళ మీకు అయితే ఉంటే మీరు ఎల్డోపార్ ట్యాబ్లెట్ని యూజ్ చేయడం వల్ల మీ సమస్య నుండి మీరు బయటపడచ్చు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇది ఈ ఎల్డోపార్ యొక్క యూసేజ్. ఇది కేవలం మీకు మోషన్స్లోనే పనిచేస్తుంది. ఇంకా దీని డోస్ గురించి మాట్లాడితే ఫ్రెండ్స్, ఎవరైనా సరే దీనికి వచ్చేసి ఉదయం ఒకటి, రాత్రి ఒకటి యూజ్ చేయొచ్చండి. తిన్న తర్వాత యూజ్ చేయాలి. అది పెద్దలకు మాత్రమే ఫ్రెండ్స్. ఇది పిల్లలకైతే వేరే క్యాప్సూల్స్, వేరే ట్యాబ్లెట్స్, టానిక్స్ ఉంటాయి. సో సో ఫ్రెండ్స్, ఇది ఎల్డోపార్ గురించి ఒక బేసిక్ సమాచారం. ఫైనల్గా నేను చేసే రిక్వెస్ట్ ఏంటంటే, మీకు మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye, see you, take care, thanks for watching.